బుట్టాయిగూడెం మండలం కన్నాపురం గ్రామం నుండి తూర్పు దిశగా ఉన్న ట్రైబల్స్ గ్రామాలను అలాగే అక్కడ ఉన్న అందమైన జలపాతాలను చూడడానికి మనం ప్రయాణం చేయబోతున్నాం. క్షమించండి, వీడియో అయితే చీమలవారిగూడెం నుంచి స్టార్ట్ చేశాను. చీమలవారిగూడెం దాటిన తర్వాత అమ్మపాలెం అయితే వచ్చాము. అమ్మపాలెం బస్ స్టాండ్ అనమాట ఇది. అమ్మపాలెం గ్రామం దాటిన తరువాత ఇలా కుడి చేతి వైపుకి అయితే మనకు దారి కనిపిస్తుంది కదా, ఇటు వెళ్తే మెరకగూడెం అనమాట. ఇది మెరకగూడెం బస్ స్టాండ్. కొండల మధ్య నివసిస్తున్న ట్రైబల్స్ గ్రామాలు 10 నుండి 15 వరకు అయితే ఉన్నాయి. వాటిని చూడడానికి ప్రయత్నం చేద్దాం. ముందుగా ఉప్పరిల్లి వాటర్ ఫాల్ని అయితే చూద్దాం. waterfall బాగుంటుందంట, నేను వినడమే కానీ చూడలేదు. కన్నాపురం నుండి ఉప్పరిల్లి గ్రామానికి మధ్యలో 19 కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఆ గ్రామానికి చేరుకున్న తరువాత జలపాతాన్ని చూడడానికి 5 కిలోమీటర్ల మేర అడవిలో మనం ప్రయాణం చేయాల్సి ఉంటుంది. మళ్ళీ కుడి చేతి వైపున దారి కనిపిస్తుంది కదా, అటు వెళ్తే ఇటుకలగుంట అనే గ్రామం చేరుకుంటుంది. మనమైతే తిన్నగా వెళ్ళిపోతున్నాం. పులిరామన్న గూడెం అయితే వచ్చేసాం. ఇక్కడ నుండి ఎడమ చేతి వైపుకి వెళ్ళాలి.
పులిరామన్న గుడిని దాటిన తర్వాత ఉప్పరిల్లి వెళ్ళే లైన్లో అయితే ఇప్పుడు మనం ఉన్నాము. సో ఈ దారి గుండా మనం వెళ్దాము.
ఉప్పరిల్లి గ్రామానికి అయితే చేరుకున్నాం. ఈ ఊరికి దగ్గరలో ఉన్న జలపాతాన్ని చూసిన తరువాత మనం పైకి అయితే ప్రయాణం చేద్దాం. అంటే పాపికొండల వరకు మనం ప్రయాణం చేయబోతున్నాం. ఈ గ్రామం నుండే మనం 5 కిలోమీటర్ల మేర అడవిలో ప్రయాణం చేయబోతున్నాం. ఇప్పుడు ఉప్పరిల్లి గ్రామం దాటిన వెంటనే మనకి ఇలా ఒక చిన్న సపట అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి మనం ఎడమ వైపుకి తోట మధ్యలో దారి ఉంది కదా, సో ఇటే మనం వెళ్ళాలి. 2 కిలోమీటర్ల వరకే మనకి దారి తెలుసు. అక్కడ నుండి ఉన్న 3 కిలోమీటర్లు మనం వెతుక్కుంటూ వెళ్ళడమే. టైం అయితే మధ్యాహ్నం 1 గంట అయింది. మరి మనకు సమయం సరిపోతుందో లేదో అని కొంచెం డౌట్గానే ఉంది. ప్రయత్నం చేద్దాం, ఏదైనా ప్రయత్నిస్తేనే కదా తెలుసుకునేది.
కొంచెం ఎదరికొచ్చాక ఇంకో కాలువ అయితే మనకి తగిలింది. టోల్ గేట్లు రోడ్ల మీద అనుకున్నాను, అడవిలో కూడా ఉన్నాయి. ఇవి ఇలాగ ఊడమర్రి చెట్టులాగా. సో కింద నుంచి దూరి వెళ్ళిపోదాం.
2 కిలోమీటర్ల వరకు లోపలికైతే వచ్చాం. కానీ ఇక్కడ నుంచి ఏమాత్రం కూడా బండి కొంచెం కూడా ముందుకెళ్ళేలా కనపడతలేదు. ఇక్కడ నుంచే మనం కనీసం ఒక 3 కిలోమీటర్లైనా లోపలికి ఆ వాటర్ ఫాల్ దగ్గరికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. సో నేను ఎప్పుడూ వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం నేను కూడా. ఇక బండి ముందుకెళ్ళేది లేదు కాబట్టి ఇక్కడ నుంచి మనం నడకైతే ప్రయాణం చేద్దాం. టైం ఆల్రెడీ 3 దాటేసింది. మరి లోపలికి వెళ్ళగలుగుతామా లేదా చూద్దాం. ఓ ఇటు అనుకుంటా తిన్నగా దారి. ఇది గుహలోంచి వెళ్తున్నట్టుంది. ఈ అమ్మ పైన ఏం పాములు లేవు కదా. కటికి దట్టమైన అడవిలో మనం నడుతున్నాం. అసలు ఒక్కళ్ళు కూడా కనపడట్లేదు మనకి. వాటర్ ఫాల్కి మరి ఎవరైనా వెళ్ళారో లేదో కానీ మనమైతే సింగిల్ పర్ఫార్మెన్స్లో దూసుకెళ్ళిపోతున్నాం. మళ్ళీ వెనక తిరిగి వస్తాం లేదో కూడా డౌట్ అనిపిస్తుంది నాకు. ఎన్నిసార్లు దాటినా పదే పదే కాలం మనకు తగులుతూనే ఉంది. ఉప్పరిల్లి వాటర్ ఫాల్ చూడడానికి ఎవరైనా రావాలనుకుంటే తెలియని వాళ్ళు మాత్రం అస్సలు రాకండి. ఎందుకంటే దారులు చాలా కన్ఫ్యూజ్లో ఉన్నాయి. ఆల్రెడీ నేను 2 సార్లు తప్పుకుపోయిన దారిలో. ఓరి నాయన, ఇంకెన్నిసార్లు తగులుతుంది ఈ కాలువ.
దారి తెలియని వారు ఎవరైనా రావాలి అనుకుంటే ఉప్పరిల్లి గ్రామంలో ఎవరో ఒకరితో మాట్లాడుకొని వాళ్ళని తీసుకువెళ్ళమంటే తీసుకువెళ్తారు. వాళ్ళతో రావడం అయితే మంచిది.
ఆల్రెడీ 2 దారులు తప్పుకుపోయామన్నాం కదా, ఇంకా ఎన్ని దారులు తప్పుకుపోతామో మరి చూద్దాం. దారి అయితే చాలా సన్నగా ఉంది. ఓరి బాబాయ్, ఈ అడుగులు దూరడాలేంటో కానీ ఇదైతే ఏదో బొత్తుగా పాము మేలేసినట్టే చెట్టుకి. దీన్ని చూస్తేనే గుండెకాయలు అయిపోయేలా ఉన్నాయి. 4 కిలోమీటర్ల ఇంచుమించు లోపలికైతే వచ్చేసాం. చూడండి అసలు దారి ఎలా ఉందో సన్నగా, ఇందులోంచి నడుస్తున్నాను. భారీ వృక్షాలు పెద్ద పెద్ద. ఇంకా దారి మూసుకుపోయినట్టే కనపడుతుందా. ఓరి నాయనో, ఎంత అడవిలా ఉందో, ఎంత దారుణంగా ఉందో దారి. మరి ఇంకా వాటర్ఫాల్ అయితే కనిపించట్లేదు. రకరకాల పిట్టల సౌండ్లు వినపడుతున్నాయి. మరి నడిచి నడిచి నోటంటే మాట కూడా రావట్లే, waterfall కనపడట్లేదు. తీరా చూస్తే ఒక కొండ అడ్డుగా కనపడుతుంది, ఇంకెళ్ళడానికి లేదు అన్నట్టు. మొత్తానికి వాటర్ ఫాల్కి అయితే చేరుకున్నాం. 3 కిలోమీటర్ల లోపలికి నడుచుకుంటూ వచ్చాం. చాలా దారులు అయితే ఉన్నాయి. నేను చాలాసార్లు ఒక 5-6 సార్లు అయితే తప్పుపోయాను. ఇక్కడికి వచ్చేటప్పటికే సాయంత్రం 5 అయిపోయింది. కానీ ఇప్పుడు మళ్ళీ 3 కిలోమీటర్ల వెనక నడిచి వెళ్ళాలంటే కష్టమే. అడవిలో అయితే నేను ఖచ్చితంగా ఇరుక్కుపోయాను కాబట్టి ఈ రాత్రికి ఏదో రకంగా ఇక్కడే స్టే చేయాల్సిందే. కింద అయితే అంత మంచిది కాదు స్టే చేయడం అనేది, పైన ఉండేలాగైతే ప్లాన్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకటే ఆధారం నాకు, ఎలాగైతే నేను ఉయ్యాలు తెచ్చుకున్నానో ఈ ఉయ్యాలే మనకు ఇప్పుడు పనిచేస్తుంది. సో ఆ చెట్టు పైన కట్టి అక్కడే మనం స్టే చేద్దాం. సో ఈ నైట్కి ఎలాగే సేఫ్ మనకి.
ఓ పక్క నుంచి ఉయ్యాల కడుతూనే ఉన్నాను, మరో పక్క నుంచి అయితే చీకటి పడిపోతుంది. వీలైనంత త్వరగా నేను నా వస్తువులను తీసుకుని చెట్టు పైకి అయితే వెళ్ళిపోవాలి.
10:30 అవుతుంది. ఒక్కడినే అడవిలో ఒక్కడనే స్టే చేశాను. ఇదనమాట నా పరిస్థితి. వానొచ్చి 2 గంటల సేపు తడిసిపోయాను. ఇలా వాన వస్తుందని ముందుగానే నేను కవర్లు తెచ్చుకున్నాను, కానీ వెంటనే బ్యాగ్లోంచి తీయలేకపోయాను. చెట్టు పైన ఉండి 2 గంటల సేపు కూర్చున్న తర్వాత వాన అయితే తగ్గింది. ఇంకా వాన మరి నైట్ పడద్దామని చెప్పి నేను తెచ్చుకున్న కవర్ ఏదో రకంగా ఓపెన్ చేసి ఇలా పైన అయితే కొంచెం కప్పుకున్నాను. ఈ యాపిల్కాయను తినడానికి కొన్ని అయితే తెచ్చుకున్నాను. ఇంకా ఇవి తెచ్చుకున్నాను కాబట్టి సరిపోయింది, లేదంటే ఈ నైట్కి పత్తుండేవాడేమో. పడుకుందాం. అందరికీ కూడా గుడ్ నైట్. మెల్లగా తెల్లారుతుంది. మనం చెట్టు పైన అయితే పడుకున్నాం కదా, అప్పుడే కిందకి దిగకూడదు, ఎందుకంటే ఏ ఏ పాములు తిరుగుతూనే ఉంటాయి. మనమైతే చాలా ఎత్తులో ఉన్నాం. నైట్ అంతా జాగారం చేసాం ఎంత ఎత్తులో. పూర్తిగా అయితే తెల్లారిపోయింది. ఈ చెట్టు పై నుంచి కిందకి దిగేసి ఆ వాటర్ ఫాల్ అయితే పూర్తిగా చూసి ఈ ప్రాంతాన్ని విడిచి బయటికి వెళ్దాం.
నిన్న సాయంత్రం జలపాతం తక్కువగా పారింది. రాత్రి గంటన్నర వరకు వాన కురిసింది కదా, ఇప్పుడు కొంచెం ఎక్కువగా ప్రవహిస్తుంది. లోతు ఎంత ఉంది ఏంటనేది చెక్ చేసుకుంటూ దిగుదాం. లోతైతే లేదు, చాలా హ్యాపీగా దిగి ఆడుకోవచ్చు. నీటిలో దిగ్గానే రాత్రి పడిన కష్టమంతా ఇట్టే మర్చిపోయాను. ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్ళిపోయి పైన గ్రామాలను అయితే చూసేద్దాం. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.